సిబార్ దంత వైద్యశాల సిల్వర్ జూబ్లీ పురస్కరించుకుని ఈ నెల 9వ తేదీ నుండి 15వ తేదీ వరకు కళాశాల ప్రాంగణం నందు దంత వైజ్ఞానిక ప్రదర్శన, దంత వైద్యం సమస్యల అధునాతన చికిత్స విధానాలపై అవగాహనతో పాటు ఉచిత దంత వైద్య పరీక్షలు సేవలు నిర్వహిస్తున్నట్లు వైద్య కళాశాల డీన్ డాక్టర్ కృష్ణప్రసాద్ తెలిపారు.
25 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో అనేక సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కళాశాలలో పూర్తి స్థాయిలో విద్యా బోధనతో పాటు అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన వైద్య సేవలు అందించడం జరిగిందని, ఈ సిల్వర్ జూబ్లీ వేడుకల్లో భాగంగా ఈ ప్రత్యేక దంత వైజ్ఞానిక ప్రదర్శనను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ ప్రదర్శనలో ఉచిత వైద్య సేవలు గుంటూరు పరిసర ప్రాంత ప్రజలు, స్కూల్ విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో కళాశాల ప్రిన్సిపాల్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ మా సిబార్ దంత వైద్య కళాశాల 25 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. 25 సంవత్సరాలు అడుగుపెట్టాము మేము. 2000లో గవర్నమెంట్ పర్మిషన్తో స్టార్ట్ చేసి 25 అడ్మిషన్స్ కూడా అయిపోయినాయి. ఆల్మోస్ట్ 2500 మంది స్టూడెంట్స్ సంస్థ నుంచి ఉత్తీర్ణులై, యూజీలు కానీ పీజీలు కానీ ఉత్తీర్ణులై వెళ్ళి వివిధ ప్రాంతాల్లో వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు నెరవేర్చుకుంటున్నారు. ఈ సందర్భంగా మేము ఈ సిల్వర్ జూబ్లీ సందర్భంగా చాలా కార్యక్రమాలు చేపట్టాం ఈ సంవత్సరం. ప్రతి డిపార్ట్మెంట్లోనూ స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్స్ కొన్ని, నేషనల్ లెవెల్ ప్రోగ్రామ్స్ కొన్ని, సైంటిఫిక్ ప్రోగ్రామ్స్ అంటే కాన్ఫరెన్స్లు లాంటివి, మినీ వర్క్షాప్స్ లాంటివి చాలా చేస్తూ వస్తున్నాం. జనవరి నుంచి మొదలుపెట్టి చేసుకుంటూ వస్తున్నాం. ఈ రజతోత్సవాల్లో భాగంగా ఒక పబ్లిక్ ఎగ్జిబిషన్ పెడదామని, పబ్లిక్ అంటే పబ్లిక్ అవేర్నెస్కి, మన కామన్ మ్యాన్కి అర్థమయ్యేటట్టు దంత వ్యాధుల గురించి కొత్తగా లేటెస్ట్గా దంత వైద్యంలో ఏమేమి వస్తున్నాయి, లేటెస్ట్ ఆధునిక పద్ధతులు ఏమి వచ్చినాయి, వాటన్నిటి మీద ప్రజలకి అలాగే విద్యార్థిని విద్యార్థులను కూడా, స్కూల్ పిల్లల్ని కూడా మేము ఇన్వైట్ చేస్తున్నాము అందరికీ. ఎందుకంటే మాకు చాలామంది స్కూల్స్ నుంచి వస్తూ ఉంటారు, ఇప్పుడు ఎక్స్కర్షన్ లాగా వస్తుంటారు. మేము చాలామంది స్కూల్స్కి, మన చుట్టుపక్కల ఉన్న స్కూల్స్ని, అలాగే మా ప్రజలందరికీ కూడా ఈ వైజ్ఞానిక ప్రదర్శన పెడుతున్నాము. వచ్చి ఆ ఎగ్జిబిషన్కి అందరూ వచ్చి మా దగ్గర ఉన్న వివిధ రకాల సేవలు ఇప్పుడు మీ అందరూ చూస్తూ ఉంటారు. చాలామంది మాకు ఆల్మోస్ట్ 9-10 డిపార్ట్మెంట్లు ఉన్నాయి. అన్ని డిపార్ట్మెంట్లో కూడా దేనికి వానికి ఏ వ్యాధులు ఏంటి, దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ ఏంటి, వాటి నివారణకు సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలి, వీటన్నిటి మీద కూడా అవగాహనగా ఒక ప్రదర్శన చేస్తున్నాం. దానిలో రకరకాల మోడల్స్ పెడతాము, కొన్ని చార్ట్స్ పెడతాము, అలాగే అందరూ మా డాక్టర్స్ అందరూ ఉండి అందరికీ, పబ్లిక్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏమి జాగ్రత్తలు తీసుకోవాల్సినవి. అలాగే నోటి క్యాన్సర్, ఓకే, నోటి క్యాన్సర్, పిప్పు పళ్ళు రాకుండా, చిగులు వ్యాధులకు సంబంధించినవి, నోటి క్యాన్సర్, టొబాకో వల్ల అనర్థాలు, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా పబ్లిక్ ఒక అవేర్నెస్ ఇద్దామని ఈ ఒక వన్ వీక్ పాటు ఈ ఎగ్జిబిషన్ మొదలు చేస్తున్నామండి. 9వ తారీఖుతో మొదలయ్యి 15 వరకు ఈ ఎగ్జిబిషన్ ఉంచుతున్నాం. ఇక మా ఆడిటోరియంలో పెడుతున్నాము. అన్ని డిఫరెంట్ స్టాల్స్ లాగా పెట్టి అందరూ కూడా అన్ని ఎక్కడ మిస్ అవ్వకుండా ప్రతి విభాగానికి అందరూ చుట్టూ వెళ్ళి ఒక వాళ్ళందరినీ పరిశీలించి దాని ద్వారా వాళ్ళందరికీ కూడా ఒక ఎడ్యుకేట్ చేద్దామని, ఒక హెల్త్ సంబంధించిన అవేర్నెస్, ఓరల్ హెల్త్, దాని ద్వారా జనరల్ హెల్త్ ఎంత బెటర్గా చేసుకోవచ్చు అనే మెసేజ్ ఇద్దామనే ఉద్దేశంతో ఈ ఎగ్జిబిషన్ పెడుతున్నాం. మీ అందరూ కూడా మాకు మేము కోరేది ఏంటంటే ఈ మెసేజ్ని ఎంతమందికి చేర్చగలిగితే.